మెగాస్టార్ మమ్ముట్టి ప్రధాన పాత్రలో తెరకెక్కిన latest horror action drama Bramayugam. Arjun Ashokan, Siddharth Bharathan, Amalda Liz ఇతర కీలక పాత్రలు పోషించిన ఈ చిత్రం రీసెంట్గా విడుదలైంది. మరి ప్రేక్షకుని ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే తేవన్ ఒక మంచి గాయకుడు. తన స్నేహితుడితో కలిసి అడవిలో ప్రయాణిస్తూ అనుకోకుండా చివరకు ఒంటరిగా ఓ పాడుబడ్డ పెద్ద భవంతికి వెళ్తాడు. అక్కడ ఓ వంటవాడితో పాటు ఆ ఇంటి యజమాని కుడుమోన్ పొట్టి మాత్రమే ఉంటారు. తన ఇంటికి వచ్చిన అతిథి అంటూ తేవన్ను కుడుమోన్ పొట్టి బాగానే ఆదరిస్తాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో తేవన్ ఆ ఇంటి నుంచి పారిపోవాలని అనేక ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేవీ ఫలించవు. అసలు తేవన్ ఎందుకు పారిపోవాలనుకున్నాడు? ఇంతకీ కుడుమోన్ పొట్టి ఎవరు? అతని నేపథ్యం ఏంటి? అసలు అడవిలో పాడుబడ్డ భవంతిలో కుడుమోన్ పొట్టి ఏం చేస్తున్నాడు? చివరకు తేవన్ ఆ భవంతి నుంచి తప్పించుకున్నాడా అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ మమ్ముట్టి పాత్ర, ఆయన నటనే. నెగిటివ్ షేడ్స్లో సాగే పాత్రలు మమ్ముట్టి అద్భుతంగా నటించారు. కొన్ని థ్రిల్లర్ సన్నివేశాల్లో తన రియలిస్టిక్ యాక్టింగ్తో పాటు ఆయన చాలా బాగా ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో సాగే కొన్ని యాక్షన్ సన్నివేశాల్లో, అలాగే ప్రీ క్లైమాక్స్లో వచ్చే కీలక సన్నివేశాలు కూడా మమ్ముట్టి నటన చాలా బాగుంటుంది. ఇక దర్శకుడు రాహుల్ సదాశివన్ రాసుకున్న మెయిన్ కథాంశం, అలాగే కథ జరిగిన నేపథ్యం బాగున్నాయి. ఈ సినిమాలో మరో ప్రధాన పాత్ర నటించిన అర్జున్ అశోకన్ కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు. కొన్ని హర్రర్ సన్నివేశాల్లో అర్జున్ అశోకన్ తన పెర్ఫార్మెన్స్తో మెప్పించాడు. మరో కీలక పాత్రలో నటించిన సిద్ధార్థ్ భరతన్ కూడా బాగానే నటించాడు. అలాగే అమల్దా లిజ్ కూడా తన గ్లామరస్ లుక్స్తో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. దర్శకుడు రాహుల్ సదాశివన్ కథలో ఉన్న సస్పెన్స్ని బాగా మెయింటైన్ చేశారు. పైగా హర్రర్ సీన్స్ను కూడా చాలా బాగా పిక్చరైజ్ చేశారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కమర్షియల్ ఎలిమెంట్స్కి దూరంగా సాగిన ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది డౌటే. చాలా లాజికల్ పాయింట్స్ని పర్ఫెక్ట్గా రివీల్ చేసిన డైరెక్టర్ కొన్నింటిని మాత్రం ఇండైరెక్ట్గా చాలా సింపుల్గా చూపించి వదిలేశాడు. అలాగే కీలకమైన సన్నివేశాలు బాగా రాసుకున్నప్పటికీ మిగిలిన సన్నివేశాలు, ప్రధానంగా సెకండ్ హాఫ్ మధ్యలో వచ్చే కొన్ని సీన్స్ను ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే బాగుండేది. దీనికి తోడు ఈ భ్రమయుగం స్క్రీన్ ప్లే కూడా చాలా రెగ్యులర్గా, రొటీన్గా సాగింది. సినిమా చూస్తున్నంతసేపు తర్వాత ఏం జరుగుతుంది, అర్జున్ అశోకన్ పాత్ర ఆ భవంతిని చాలా తప్పించుకుంటుందనే ఉత్కంఠను ప్రేక్షకుల్లో బాగానే కలిగించిన అదే పాయింట్ చుట్టూ కథను సాగదీయడంతో సినిమాలో కొన్ని చోట్ల ఇంట్రెస్ట్ మిస్ అయింది. క్లైమాక్స్కి ముందు వచ్చే సీక్వెన్స్ కూడా ఇంకా బెటర్గా చూపించి ఉంటే బాగుండేది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే మంచి కథా నేపథ్యాన్ని తీసుకోవడంలో సక్సెస్ అయిన దర్శకుడు రాహుల్ సదాశివన్ కొన్ని చోట్ల ఉత్కంఠభరితమైన సీన్స్ రాసుకోవడంలో మాత్రం తడబడ్డాడు. కానీ ఆయన రూపొందించిన సన్నివేశాలు ఆకట్టుకున్నాయి. సంగీత దర్శకుడు క్రిస్టో జేవియర్ సంగీతం బాగుంది. సినిమాటోగ్రఫీ వర్క్ సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఎడిటింగ్ కూడా బాగుంది. ఇక దర్శకుడు ఆలోచన నమ్మి ఇలాంటి వైవిధ్యమైన చిత్రాన్ని ప్రేక్షకులు అందించినందుకు నిర్మాతను అభినందించాలి. నిర్మాతలు చక్రవర్తి, రామచంద్ర, ఎస్ శశికాంత్ నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే భ్రమయుగం అంటూ వచ్చిన ఈ mystery horror thriller over film ప్రేక్షకులకు కొత్త అనుభూతినిస్తుంది. ముఖ్యంగా దర్శకుడు రాహుల్ సదాశివన్ రాసిన కథ, హర్రర్ సన్నివేశాలు, కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్, అలాగే టేకింగ్ సినిమాలు ఆకట్టుకునే అంశాలు. అయితే కొన్ని సీన్స్ రెగ్యులర్గా అండ్ స్లోగా సాగడం, అలాగే కమర్షియల్ ఎలిమెంట్స్ మిస్ కావడం వంటి అంశాలు సినిమాకి బలహీనతలుగా నిలుస్తాయి. ఓవరాల్గా హర్రర్ చిత్రాన్ని ఇష్టపడే వారికి ఈ సినిమా నచ్చిన మిగిలిన వర్గాల ప్రేక్షకులు మాత్రం నచ్చకపోవచ్చు.